చెప్పిన మ్యాటర్ మొత్తం అర్థమైంది కదా?
పూర్తిగా అర్థమైందయ్యా. ఈ గుళుకొకటి మింగించామనుకో మత్తులో పడిపోతుంది. తను ఎవరు నాన్న నిజం చెప్పేస్తుంది.
ఆహా,
అంతకీ ఊరుకోడు కాకపోతే రెండు సూదులు ఎర్రగా కాల్చి బొడ్డు కింద వాత పెడితే డీటెయిల్స్ చెప్పేస్తుంది అంతే.
దా పెట్టేద్దాం. ఇక్కడ ఉందేంట్రా? గ్రౌండ్ ఫ్లోర్లో ఏం చేస్తున్నావమ్మా?
ఈ రోజు నేను బార్బీ గర్ల్ కదా, అందుకే కవిత్వం రాస్తున్నాను.
ఆహా,
శ్రీకృష్ణదేవరాయల వారు సభలో చదివి వినిపించాలిగా.
ఇది పరిస్థితి.
అబ్బో, ఏం కవిత రాసావమ్మా?
నన్ను మెంటల్ అన్నవాడి మెడ కొరుకుతా, నన్ను రచయిత్రి కాదన్న వాడిని రాయితో కొడతా.
కవిత చాలా బాగుందమ్మా. ఇంతకీ ఏం పేరు పెట్టావు?
కసాబుసా.
కసబుస. నేను నీ కవిత విన్నాను కదా, మరి నువ్వు నేనేం చేస్తా చెయ్యాలి.
అలాగే.
చేయబట్టమ్మా. నీకో గోళి, నాకు గోళి. నేను మింగుతాను, నువ్వు మింగే మింగే. మంచులు నాకు. చూసావా ఎలా మింగించాను?
ఏంటో నువ్వు చేసింది గొప్ప, నువ్వు మింగి అమ్మాయితో మింగిడమా?
అక్కడే తప్పులు కాలేసావు, నేను ఎక్కడ మింగాను? ఇదిగో
నేను మింగలేదు.
ఇదంతా తొండి నేను ఆన్ను.
సమ్మగుందా? ఇలాంటి మొత్తడీలు చెత్తడీలు నేహం ఇవన్నీ కుదరవు దీని దగ్గర. నువ్వేదో వాతలెడతా అన్నావు కదా, అయితే ఏం తేడతావు?
ఇగో
దీన్ని
రే అలా కాదురా, కసా బుస ఇలా కట్టాలి. రే ఈ కసాబుస ఏదో కొత్తగా ఉంది, నేను చేస్తానురా.
అంటే
కసాబుస జరిగితే నిజం బయటపడుతుంది.
అవును
అంతే కదా? ఐడియా నీది, ఆచరణ నాది.
ఆహా,
స్విచ్ ఎవడేసాడు అన్నది కాదురా, ఫ్యాన్ తిరిగిందా లేదా అన్నది పాయింట్. యూత్ని ఎంకరేజ్ చేయాలి, రిజల్ట్ బాగుంటది.
కానీ ఆల్ the best.
మిర్చి
ఏంటి
కసాబుస
అంటే?
మీనింగ్ తెలియదు కానీ ఫీలింగ్ మాత్రం అదిరిపోయిందా. ఏయ్ నువ్వే స్టార్ట్ చేస్తావా?
బొద్దింక బొద్దింక, నీ పొట్టు కింద బొద్దింకుంది.
బొద్దింక? అమ్మా, నాకు చిన్నప్పటి నుంచి బొద్దింకలు అంటే చాలా భయం. ఇందాక నుంచి పొట్ట కింద ఏదో పాకుతుంది అనుకుంటున్నాను. ఇదిగో అర్జెంట్ గా దాన్ని చంపేవా ప్లీజ్. చంపే చంపే, అమ్మా చంపే.
Good night.
రే రే ఏమైందిరా?
బొద్దింక చచ్చిపోయింది.
బొద్దింక? అదేదో స్విచ్ అన్నావు, ఫ్యాన్ తిరుగుద్దన్నావు.
పవర్ కట్ అయిన తర్వాత స్విచ్ చేసిన ఫ్యాన్ తిరగదు.
అవును కదా.
ఏంట్రా ఆలోచించడం?
నెక్స్ట్ ఐడియా ఏంటా అని.
ఇంకో ఐడియా.
ఇదేంట్రా?
వాడు త్రిషనే చెప్పాడు బావా, నేనే హీరోయిన్ త్రిష అనుకున్నా. కర్మరా బాబు.
నమస్తే.
నువ్వు త్రిషావా?
యా, మా అక్కయ్య ఐశ్వర్యరాయ్, చెల్లి నయనతార, ఇద్దరు ఇంట్లోనే ఉన్నారు.
మీకు త్రిష అని ఎవరు పేరు పెట్టారు?
మా సమితి వాళ్ళు. ఎలక్షన్స్ అప్పుడు నా పేరు సత్యవతి, ఎగ్జామ్స్ అప్పుడు నా పేరు సరస్వతి, ఒరిజినల్గా నా పేరు పుష్పావతి. ఇక నా మొగుడి పేరు, ఇక నా మొగుడు ఇలియానా.
మీ కుటుంబ విషయాలు మాకెందుకు గాని ఈ దేవ్ అలియా జయదేవ్ మీ కారు దొంగతనం చేశారని కేసు పెట్టారు, అవునా కాదా?
అవును, పెట్టాను.
That's all your honour. ఈ కారు దొంగను కఠినంగా శిక్షించాలని కోర్టు వారిని కోరుతున్నాను.
ఆపండి సార్, నేను పెట్టిన కేసు అబద్ధం. నాకు అసలు కారే లేదు.
అక్కాళిగడ్డ నన్ను టోటల్ గా ఇరికించేశాడు.
పేదలకు ఉపయోగపడే బంగారయ్య కాలేజీ మీద కొన్ని రాబందులు రెక్కలు విప్పాయి.
ఇది కోట్ర.
అదే కాలేజీలో చదువుతున్న నా తమ్ముడి ద్వారా ఈ బాబు గురించి తెలుసుకున్నాను. నిజానికి ఈ రోజు ఆ కాలేజీ కేసు మీద స్టే తీసుకురావడానికి ఈ బాబు రావాల్సి ఉంటే అతన్ని చంపడానికి ప్లాన్ చేశారు. ఈ బాబుని పోలీస్ ప్రొటెక్షన్ తో కోర్టుకు రప్పించాలని నేను అబద్ధపు కేసు పెట్టాను. ఈ కాలేజీ కేసు విషయం పోలీసులకు చెబుదామంటే ఎవరిని నమ్మాలో అర్థం కాలేదు. పోనీ పొలిటీషియన్స్ కి చెబుదామంటే వాళ్ళు ఇప్పుడు ప్రజాసేవ మానేసి కులాల కుమ్ములాటలో పడి కొట్టుకు చస్తున్నారు. న్యాయస్థానంలో క్యాస్ట్ కంటే క్యారెక్టర్కే ఎక్కువ విలువిస్తారని మీ సాయం కోసం వచ్చాను. ఒకవేళ నేను చేసింది తప్పనిపిస్తే మీరు ఏ శిక్ష విధించాలనుకుంటే ఆ శిక్ష నాకే విధించండి.
రేచర్ల బంగారయ్య ట్రస్ట్ ఆస్తులకి సంబంధించిన పూర్తి వివరాలను కోర్టులో సబ్మిట్ చేయాల్సిందిగా ఆదేశిస్తున్నాను. ఆ ట్రస్ట్ కేసుపై స్టే విధించడం అయినది.
దీని వల్ల అందరికీ ప్రాబ్లమ్స్ వస్తాయనుకున్నాను, దీనికి ఇంత పెద్ద ప్రాబ్లం వచ్చిందంటారా బాబు?
Good morning sir.
నన్ను సారా?
నేను ఈ హాస్పిటల్ సేల్స్ ఎగ్జిక్యూటివ్ ని. ఫ్రెష్ గా కిడ్నీలు ఏమైనా కావాలా సార్?
అయ్యి బాబాయ్, కిడ్నీలు ఇడ్లీలు అమ్మేస్తున్నారా?
కొన్ని ఊపిరితిత్తులు తీసుకోండి, డిస్కౌంట్ రేట్ నడుస్తుంది, 1,00,000 రూపాయలే.
ఊపిరితిత్తుల మీద డిస్కౌంట్ సేలా?
కొన్ని కళ్ళు తీసుకోండి, end of season sale.
End of season sale కళ్ళు మీద. సార్, టోటల్ గా మనిషి బాడీలో పార్ట్లన్నీ కలిపి ఎంత రేట్ ఉంటాయండి?
50 లక్షలు ఉండొచ్చు.
అయ్యి బాబాయ్, మీరు ఒకసారి మా ఇంటికి రారా?
దేనికి సార్?
మా బాబు ఎప్పుడు నన్ను పైసాకి పనికిరానని తిడతా ఉంటాడు. నా బాడీలో 50 లక్షల మెటీరియల్ ఉందని మీరే మా బాబుకి చెప్పాలి.
ఆయన కొంటాడా సార్?
మా వంశంలో కొని అలవాటు లేదండి, కొట్టేసి అలవాటు ఉంది.
మీరు comedy చేస్తున్నారు.
ఇంకో 5 నిమిషాలు నువ్వు ఇక్కడే ఉన్నావు అనుకో, నీ బాడీలో పార్ట్లన్నీ మిస్ అయిపోతాయి.
ఏంట్రా?
బాంబే చోర్ బజార్ నుంచి ఫోన్ వచ్చిందిరా, అర్జెంట్ కార్ కావాలంట.
ఓకే, నో ప్రాబ్లం. ఒక్క నిమిషం డాక్టర్. 3 లక్షలు సరిపోతాయా? ఇంకా ఎక్స్ట్రా కావాలా సార్?
3.5 ఉంటే బెటరే. అమ్మాయిని ఏసీ బండిలో హైదరాబాద్ పంపించడానికి దానికి దీనికి ఉంటాయి కదా. Make it.
Okay sir, 3.5 కావాలంటే చిచ్చా, ప్రాబ్లం ఏం లేదుగా. Okay, thank you.
నువ్వేంటి మా అలా అడుగుతావు? ఎక్కువ డబ్బులు కావాలా అని డాక్టర్ని అడిగితే వద్దంటాడా?
అంటే అన్నీరా.
అరే, అంత ధైర్యం ఎక్కడదరా నీకు?
ఇందాక కొత్త ఆర్డర్ వచ్చింది కదా, ఎవరి ఎందుకని ఆ డాక్టర్ కార్లే లేపేశాం.
అవును.